Hi friends, welcome back to my channel Mohini Murali vlogs. ఈ వీడియోలో మనం సింగిల్ పాదంతో పని లేకుండా డబల్ పాదంతోనే ఎలా tread piping చేసుకోవాలో చూద్దామండి. బ్లౌజు షోల్డర్ అంతా జాయింట్ చేసి పెట్టుకున్నాక ఇప్పుడు పైపింగ్ వేసుకోవడానికి దానికి ఆపోజిట్ కలర్లో ఉన్న ఒక క్లాత్ని 1.25 ఇంచ్ అయితే తీసుకున్నాను. ఆ క్లాత్ని వన్ సైడ్ ఫోల్డ్ చేసి కుట్టుకుంటూ రావాలండి. బ్లౌజ్ పీస్ పైన మనం స్టిచ్ చేసి పెట్టుకున్న పైపింగ్ క్లాత్ని పెట్టి ఒక పాదం ఇంచు వెడల్పుతో చుట్టూ ఒక కుట్టు వేసుకుంటూ రావాలండి. సింగిల్ పాదంతో పని లేకుండానే మనం డబల్ పాదంతోనే వేసుకోవచ్చండి పైపింగు. నేనైతే అలాగే చేస్తున్నాను. పైపింగ్ అయితే చాలా సన్నగా వస్తుందండి. అలా సన్నగా రావడానికి మనం తీసుకునే థ్రెడ్ నెంబర్ వచ్చి 12 అయి ఉండాలండి. 12 నెంబర్ థ్రెడ్ అయితే చాలా సన్నగా వస్తుంది. అలా నెక్ చుట్టూ పైపింగ్ క్లాత్ని కుట్టుకున్నాక చుట్టూ చిన్న చిన్న కట్స్ ఇచ్చుకోవాలండి. కట్స్ ఇచ్చుకుంటే నెక్ బాగా తిరుగుతుందండి. ఇప్పుడు మనం వేసుకున్న కుట్టు పైన థ్రెడ్ని పెట్టి పైపింగ్ క్లాత్ ఏదైతే ఉందో దాన్ని టైట్గా లాగి లూస్ రాకుండా కుట్టుకుంటూ రావాలండి. మనం వేసిన కుట్టు పైన థ్రెడ్ వచ్చేలాగా చూసుకుంటూ కుట్టుకుంటూ రావాలండి. పైపింగ్ థ్రెడ్ని ఏమాత్రం లూస్ ఇవ్వకుండా, క్లాత్ని ఏమాత్రం లూస్ ఇవ్వకుండా టైట్గా లాగి పట్టి కుట్టుకుంటూ రావాలి. చాలా ఈజీగా వేసుకోవచ్చండి. నార్మల్ చిన్న మిషన్స్లో కూడా ఇలా వేసుకోవచ్చండి. నా దగ్గర ఉషా మిషన్ చిన్న మిషన్ ఉన్నప్పుడు కూడా నేను ఇలాగే చేసేదాన్ని. నేను పైపింగ్ అయితే ఎక్కువ శాతం ఇలాగే చేస్తానండి, ఇన్విజిబుల్గా అయితే చేయను. ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఉంటుంది. మీలో ఎవరన్నా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందో కమెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోలో మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా నాకు కమెంట్ చేయండి ఫ్రెండ్స్.
క్రాస్ పీస్తోనే కాదండి, శారీలో వచ్చిన స్ట్రైట్ పీస్తో కూడా ఇలా వేసుకుంటే నీట్గా వస్తుందండి పైపింగు. ఒకసారి నేను స్ట్రైట్ పీస్తో కూడా వేసి చూపిస్తానండి ఇంకో వీడియోలో. ఇప్పుడు చివరికి వచ్చిన తర్వాత దాన్ని ఖర్చు మొత్తం లోపలికి ఫోల్డ్ చేసి కుట్టుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఫినిషింగ్ ఎంత నీట్గా ఉందో, సింగిల్ పాదంతో వేసినట్లే ఉంది చూడండి. స్టార్టింగ్లో కుట్టుకున్న దగ్గర కూడా ఆ ఖర్చుని లోపలికి ఫోల్డ్ చేసి డబల్ స్టిచ్ వేసుకుంటూ రావాలండి. స్టిచ్ అయినా వేసుకోవచ్చు, కావాలంటే హెమ్మింగ్ కూడా చేసుకోవచ్చు. కస్టమర్ చాయిస్ని బట్టి మనం స్టిచ్చా లేకపోతే హెమ్మింగ్గా చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, లోపల వైపు కూడా ఎంత అందంగా ఉందో చూడడానికి. ఫినిషింగ్ అయితే చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు హ్యాండ్స్కి కూడా ఎలా వేసుకోవాలో చూద్దాము. హ్యాండ్స్కి కూడా ఆ పైపింగ్ క్లాత్ని ఒక పాదం వెడల్పుతో కుట్టుకుంటూ వచ్చిన తర్వాత మనం వేసిన కుట్టు పైనే థ్రెడ్ నుంచి క్లాత్ని టైట్గా లాగి పెట్టి కుట్టుకుంటూ రావాలండి. క్లాత్ని ఏమాత్రం లూస్ వదిలినా మనకి ఒక్కొక్క దగ్గర లావు లావుగా వచ్చేస్తుంది. ఆ స్టిచ్ పైనే పెట్టాలండి థ్రెడ్ని. అలా అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టుకుంటూ రావాలి. చూడండి ఫ్రెండ్స్, హ్యాండ్స్కి కూడా ఎంత నీట్గా వచ్చిందో పైపింగు. హ్యాండ్స్కి కూడా డబుల్ స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఫైనల్గా బ్లౌజ్కి అయితే ఇలా ఉందండి tread piping. చూడండి ఎంత నీట్గా ఉందో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.